మైకి దగర పెట్టుకున్నామ్మా మేము మాది కుర్చేటి మండలం అగ్రారం నా పేరు కర్ణాటక సుబ్బులు నాకు ఆపరేషన్లు జరిగినాయి కాలు ఇరిగితే నాకు ఇచ్చిన పథకాలు రాని లేవు నువ్వు నేను అన్ని పొందిన మూడు లక్షల నలభై వేలు నాకు చెందినవి ఇప్పుడు ఈ జగ ఏం చేసిన మేలు ఎన్నడూ మరవలేము పట్టుకో చంద్రబాబు చేసినందుకు మేము ఎంతల్లా ఆడిపోయినా నాకు ఆయాసం ఉంది నేను సచివాలయం ఆడిపోయి తెచ్చుకోవాలంటే మూడు మాటలు కూకొని లేచిన తోట ఒక వస్తుంటే ఆ పిల్ల దిన్నె తట్టుకొని పడి ముక్కు బగిలిన ఎత్తన మొత్తం గారేరుకు అడిగిపోయారు లెమటే ఇచ్చి పిచ్చినా ఏమి చూసి నువ్వు చేసిన మేలు ఎప్పుడూ నేను మరువను నాకు అందిన పథకం గుండబోపులు పింఛను వస్తుంది నాకు నలభై ఐదేళ్ళు వచ్చింది నేను పొదుపులో ఉండ లీటర్గా నాకు చెందుతున్నాయి నాకు రైతు భరోసా చెందింది నాకు నువ్వేసిన అదే పథకం ఈ డబ్బులు అన్నీ చెందినవి మూడు లక్షల నలభై వేలు నాకు చెందినవి నాకు ఇద్దరు కొడుకులు ఏడుగురు మనవళ్ళు ఒక మనమరాలు నువ్వు తాగుతున్నావు నన్ను కూర్చోబెట్టి ఆసుపత్రి ఖర్చులు మొత్తం నిన్న నేను ఇప్పుడు తొమ్మిది రోజులైంది ఆపరేషన్ చేసుకొని వచ్చినా కాకాని పోయి మళ్ళా నాకు నడువు నొప్పి వచ్చింది ఇప్పుడు వచ్చినా కానీ ఇబ్బంది లేదు నువ్వు మందులు నేను మందులు తెచ్చుకుంటాను నీ డబ్బులతోటి నేను అన్ని బాగుపడ్డా నువ్వే నాకు మేలు చేసింది జై జగన్ మా దగ్గురాలెడ్డి మాకు నాయకుడు పాత కొట్ట అంగారెడ్డి థ్యాంక్ యూ అమ్మా ఇంకా అన్నా ఇక్కడ వచ్చిన వితంతులు కానీ వికలాంగులు కానీ ఇంట్లో నుంచి బయటికి పోవటానికే అవకాశం లేనటువంటి వారిని మీ ఎదురుగా నిలిపించోబెట్టి తోటి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ఈ వికలాంగుల తరపున వితంతుల తరపున అందరి తరపున మీకు పాదాభి వందనాలన్నా అన్నా పింఛను టీడీపీ గవర్నమెంట్ లో వెయ్యి రూపాయలు ఇవ్వటం కాదన్నా ఒక పెంచ ఒక వ్యక్తి చనిపోతేనే రెండో వ్యక్తికి జన్మభూమి కమిటీలో పెంచిన శాంక్షన్ చేసిందన్న ఊర్లో అంతకు తప్పక పింఛన పింఛను రెండో పింఛన్ ఇవాళ ముందు రెండు వేలు ఇచ్చింది లాస్ట్ రెండు నెలల్లో ఇచ్చారన్నా ఆ తర్వాత మీరు మూడు వేలు చేస్తారని స్టార్ట్ చేసిన తర్వాత గద్దలన్నీ రెడీలో ఉన్నాయన్నా ఈ వాలంటీర్లని ఆపాలి ఏ విధంగా అయినా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రాకూడదు వీళ్ళని ఏ విధంగా అయినా ఆపాలని నాలుగు గద్దలు తోడయ్యి రామోజీరావు రాధాకృష్ణ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఐదో గతంతో చేసుకున్నానన్న ఇప్పుడు ఛాన్స్ దొరికి అక్కడికి ఎన్నికల రాసి ఒక్క దెబ్బ ముసలని గుట్టలు మేరేసాడన్నా వీళ్ళ ఉసురు పది రాళ్ళు రాయైన పగిలించ పది మంది చూపు తగిలితే అరవై తొమ్మిది లక్షల మంది చూపు తగిలిందన్న ఈ ఐదుగురికి వీళ్ళు మీకు మీరు ఈ రెండు వేల ఇరవై నాలుగు ముఖ్యమంత్రి కాదన్నా మీరు కంటిన్యూ ముఖ్యమంత్రి అన్నా మీరు అదే విధంగా మీకు మా ఇన్నపం అన్నా నేను ఒకటే చెబుతున్నాను లాస్ట్ ఫైనల్ గా వాలంటీర్లు కంటిన్యూ కావాలి వికలాంగులకి అందరికీ హెల్ప్ చేశారన్నా వికలాంగుల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరుతున్నానన్నా అదే విధంగా మా మటుకు ఒకటన్నా నేను వికలాంగుణ్ణి కానీ నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కార్యకర్తలన్నా నేను బూత్ కమిటీ కన్వీనర్ అన్నా ఇప్పుడు ప్రజెంట్ గత నాలుగున్నర సంవత్సరాలలో నిజమైన కార్యకర్తలు నష్టపోయారన్నా దర్శి నియోజకవర్గంలో ఆ కార్యకర్తల్ని భూపల్ కొంచెం కొంచెమైనా ఆదుకున్నారు మీరు నెక్స్ట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత దర్శి నియోజకవర్గ కార్యకర్తల్ని ఆదుకోవాలని కోరుకుంటూ మీరు కంటిన్యూగా ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారన్నా జగన్ వికలాంగులకి కార్పొరేషన్ ఉంది మీరు అన్నట్టు మీ పెద్దలు గద్దలు ఈ జనం ఏమనుకుంటున్నారో వింటే బాగుంటుంది వాళ్ళు కూడా వింటున్నారనే ఆశిస్తున్నావు మీరు చెప్పినటువంటి పెద్దలు గద్దలు మీరు ఏ రకంగా అనుకుంటున్నారనేటటువంటి ఇంకా అన్న అక్క మీరు ఎవరన్నా మాట్లాడతారా ఇక్కడ ఇక్కడ మైక్ ఇవ్వండి అదిగో కూడా తీసుకోండి జగన్ అన్న నీకు నా వందనాలన్నా నా భర్త చిన్నపిల్లప్పుడు వదిలేసి అన్న నిన్న చాలా బాధలు పడ్డా నువ్వు అమ్మ కూడా వేసిన భర్తతో నా కూతురుని చదివించుకుంటున్నానన్నా నాకు కూడా పింఛన్ వస్తుందన్న ఒంటరి మహిళ పింఛన అన్నా ఎప్పుడైనా నీ జన్మ మేము మర్చిపోలేమన్నా అన్నా మీకు రోడ్ ఉంటాం అన్న నేను జగన్ అన్న నా కూతురు డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది అన్నా నాకు రూపాయి ఖర్చు లేకుండా నీ డబ్బులతో నేను చదివిస్తున్నానన్నా నా కూతుర్ని ఎప్పుడైనా నువ్వే ఉండాలన్నా మాకు అన్నా నీ సొమ్ముకు మేము రుడపడి ఉన్నామన్నా ఎప్పుడైనా నా జగన్ అన్న నా అన్న నా పెద్ద అన్న నువ్వేనన్నా జై జగన్ అన్నీ ఇంటింటికి లబ్ధి చేకూర్చడం మన జగన్ అన్న లక్ష్యం చంద్రబాబు గారు ఒకసారి చీరలు పంచుతామని చెప్పి తీసుకొచ్చి ఎంతమందిని తొక్కిసలాటలో చంపేశారో మీకు తెలుసు ప్రతి సంక్షేమం ఇంటికి చేరాలనేటటువంటిది మన ముఖ్యమంత్రి మనన్న చేసిన ఆలోచన తప్ప మరొకరు ఎవరు కూడా చేయలేదని తెలియజేస్తూ మైక్ ఎవరి దగ్గర ఉందో ఒక్కసారి చేయద్దాం నువ్వు మాట్లాడతావు బాబు మైక్ ఒక్కసారి ఎక్కడ మాట్లాడ జగన్ గారికి నమస్కారాలు పెద్ద రెండవది భూచేపల్లి శివప్రసాద్ గారికి నా నమస్కారాలు మాది దర్శి నా పేరు వెంకటపతి రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో నాకు మంత్రి ఉండగా నవ పెన్షన్ వచ్చింది అక్కడి నుంచి వస్తుంది గత చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి ఉండగా నేను పెన్షన్కు వెళ్తే తెల్లవారుజామున నాలుగింటికి వెళ్ళేవాడిని పంచాయతీ ఆఫీసుకు అది గొంతులో ఉంది నాకన్నా ముందు నలుగురు ఉండేవాళ్ళు అక్కడ పది కుర్చీలు ఉండేవి ఒక కుర్చీలు నేను కూర్చున్న తర్వాత వచ్చే వాళ్ళకి కుర్చీలు ఉండవు అప్పుడు దోమలు మరీ కొడతా ఉంటే నేను బయటికి పోతే నాకు కూర్చిపోద్దేమోనని నేను అటు వెళ్ళిపోయేవాడిని కాదు ఒక కండవ దేశకు పోయి ఆ అంతా చేసి కొట్టుకుంటూ ఉండేవాడిని ఎనిమిది గంటలకు వచ్చేవాళ్ళు వచ్చేవరకు అది పని చేయకపోతే తొమ్మిది అయ్యేది ఈ తొమ్మిది అయ్యే లోపల దాదాపు వంద రెండు వందల మంది మూడు వందల మంది కూడా వచ్చి ఆ పుస్తకాలు పెట్టేవాళ్ళు ఆ తర్వాత వచ్చేవాళ్ళకు మీరు రాండి మీరు సాయంత్రం కాదు రేపు రమ్మనేవాళ్ళు అట్లా ఏడు రోజుల దాకా పింఛన్ ఇస్తుండేవాళ్ళు నేను ఎంతో బాధపడి ఈ బాధ ఎప్పుడు బాధ్య అని అనుకుంటుండేవాడిని ఇట్టేకే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది నేను టీవీ చూసుకుంటూ కూర్చుంటుండేవాడిని సాక్షి టీవీ జగన్మోహన్ రెడ్డి గారు అంతకు ముందు రోజు అన్నీ వస్తూ ఉంటాయి ముందు రోజు అప్పుడు వాలంటీర్లు శ్రీనివాసరెడ్డి వాడు తాతారమ్మనేవాడు నేను వచ్చిన తర్వాత ఏలిముద్ద వేసుకొని నాకు పింఛి నేర్చిపోయేవాడు అక్కడికి ఇక్కడికి తేడా చూస్తే ఓ ఎన్న యోజనాల తేడా కనపడేది నాకు ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలు ఒకప్పుడు గారి ప్రభుత్వంలో మేధావులు ఉండేవాళ్ళు ఇద్దరు నలుగురు భూషేపల్లి గుప్తా డాంగే చంద్రరాజరావు వీళ్ళు వీళ్ళు ప్రతిపక్షంలో ఏం అడిగేవాళ్ళు అంటే మాకు పది సంక్షేమ పథకాలు అడిగేవాళ్ళు పది పన్నెండు అడిగేవాళ్ళు ఆయన ఒకటి రెండు నెహ్రూ గారు చెప్పేవాడు చేసేవాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారికి సొంతంగా వంద వంద సంక్షేమ పథకాలలో తొంభై ఎనిమిది చేశాడు ఎవరు చెప్పారు వాళ్ళు నలుగురు కలిసి చేసేవాళ్ళు ఇది అడుగుదాము ఇది అడుగుదామని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా ఆ బంగారపు మెదర్లో నుంచి వచ్చిన మేధావి బంగారపు మెదరే ఆ మెదడుల నుంచి వచ్చిన ఆలోచన ఆ ఆలోచన అమలు జరిగిందంటే అట్టడుగు నుండే వాళ్ళు ఇప్పుడు ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లోనే మేము బాగా బ్రతుకుతున్నాము అని చెప్తున్నారు నాకు కూడా సంతోషంగా ఉంది నాకు పింఛన్ వస్తుంది మా అమ్మాయికి ఇల్లు వచ్చింది మా ఆడవాళ్ళకు పద్దెనిమిది వేల ఐదు వందలు వచ్చింది ఇటువంటి మేధావి గారు మాకు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండటం మా అదృష్టం కానీ రావణాసురుడు ఈరణ్యకస్పుడు ఇద్దరు కలిసి మా తాతలను చంపేశారు వీళ్ళిద్దరికీ ఈ ప్రజా కోర్టు రేపు మే పదమూడున అమలు జరుపు శిక్షేసి మే నాలుగున శిక్ష అమలు జరుపుద్ది ఖచ్చితంగా అమలు జరగాల్సిందే మీ మాట మీ మాట నిజమవుతుంది అన్న పెద్ద మీరు బాగా మాట్లాడారు బాగా మాట్లాడారు పెద్ద అన్న మేధావి